బరువు తగ్గించే ఆహార పద్ధతిని మొదలు పెట్టాలి అనుకుంటున్నారా? అది పనిచేస్తుందో లేదోనని సందేహిస్తున్నారా? అయితే ఆహారంలో క్యాలరీలు తగ్గించటంతో పాటు ప్రోటీన్, పీచు పదార్థాలు పెంచుకోవటం వల్ల బరువు ఎలా తగ్గాలో ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. Hi, hello, welcome to TV21 The Better Choice. నేను పుష్ప. బరువు తగ్గించే ఆహార పద్ధతిని మొదలు పెట్టాలని చాలామంది అనుకుంటూనే ఉంటారు. కానీ అది పని చేస్తుందో లేదోనని సందేహిస్తూ ఉంటారు. అయితే ఆహారంలో క్యాలరీలు తగ్గించడంతో పాటు ప్రోటీన్, పీచు పదార్థాలు పెంచుకోవటం ద్వారా బరువును తగ్గించుకోవచ్చు. ఈ విషయాన్ని కొన్ని పరిశోధనలు తేటతెల్లం చేస్తున్నాయి. ఆహార పద్ధతి ఆయా వ్యక్తులకు అనుగుణంగా దీర్ఘకాలం పాటు పాటించేలా మార్పులు చేర్పులకు అనుగుణంగా ఉండాలని సూచిస్తోంది ఆ అధ్యయనం. ఇందులో ఇండివిజువలైజ్డ్ డైట్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ అనే కొత్త బరువు తగ్గించే పద్ధతి ప్రభావాలను పరిశీలించారు. ఆహార పదార్థాల్లోని ప్రతి క్యాలరీకి ఎంత ప్రోటీన్, పీచు ఉంటుందో, భోజనం చేసేటప్పుడు ప్రతిసారి ఎంత తినాలో సూచించే ప్రత్యేక టూల్ను పరిశోధకులు సృష్టించారు. దీని ఆధారంగా రోజుకు 1500 క్యాలరీల లోపు శక్తినిచ్చే ఆహారం, ఇందులో 80 గ్రాముల ప్రోటీన్, 20 గ్రాముల పీచు ఉండేలా ఎవరికి వారు తమకు నచ్చిన విధంగా ఆహార పద్ధతిని నిర్ణయించుకోవచ్చు. దీన్ని పాటించిన వారిలో ఏడాది తర్వాత శరీర బరువులో 12.9% తగ్గటం గమనించారట. ఎంత ఎక్కువగా ప్రోటీన్, ఎంత ఎక్కువగా పీచు తీసుకుంటే అంత అధికంగా బరువు తగ్గుతున్నట్లు తేలింది ఈ పరిశోధనలో.